నందమూరి తారక రామారావు గారు, ఘట్టమనేని కృష్ణ గారు తెలుగు తెరపై ఎన్నో అద్భుతమైన చిత్రాలు తీసి కోట్లాది మంది అభిమానులతో లెజెండ్స్గా కీర్తించబడుతున్న అగ్ర హీరోలు. సొంత అన్నదమ్ముల్లా ఎంతో ఆప్యాయంగా మెలిగే వీరిద్దరూ కొన్నాళ్ల పాటు బద్ధశత్రువులుగా మారిపోయారు. ఎక్కడైనా ఎదురుపడినా మొహం తిప్పుకుని వెళ్ళిపోయేవారు. సినిమాల విషయంలో వచ్చిన భేదాభిప్రాయాలు రాజకీయంగానూ సినీ ఇండస్ట్రీని రెండు ముక్కలు చేసే స్థాయికి చేరిపోయాయి. వీళ్ళిద్దరూ ఆప్యాయంగా ఉండటాన్ని కల్లారా చూసిన వారే బద్ధశత్రువులుగా పోరాటం చూసి బాధపడ్డారు. అయితే సినిమాల్లో మాదిరిగానే కొన్నాళ్లకు కథ సుఖాంతమై మళ్లీ ఒక్కటైపోయారు. ఎన్టీఆర్ గారి అభిమానిగా ఆయన స్ఫూర్తిగా సినీ రంగంలో అడుగుపెట్టిన కృష్ణ గారు తన అభిమాన హీరో పైన ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది? ఎన్టీఆర్ గారు కృష్ణ గారిని బద్ధశత్రువులుగా మార్చిన పరిస్థితులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గుంటూరు జిల్లా తెనాలి మండలంలో బుర్రిపాలెం గ్రామంలో 1943 మే 31న జన్మించారు కృష్ణ గారు. ఆయన అసలు పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి గారు. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ గారంటే పిచ్చి. తెనాలిలోని రత్నా టాకీస్లో పాతాళ భైరవి చిత్రాన్ని ఎన్నిసార్లు చూశారో లెక్కలేదు. దీంతో నటుడిని కావాలన్న కోరికగా సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కేసి మద్రాసు చేరుకున్నారు. విజయ సంస్థ అధినేతల్లో ఒకరైన చక్రపాణి గారి సాయంతో ఎన్టీఆర్ గారిని తొలిసారి కలుసుకున్నారు. ఆ సమయంలో ఎన్టీఆర్ గారు సీతారామ కళ్యాణం చిత్రం తీసుకున్నారు. అప్పటికి కృష్ణ గారి వయసు కేవలం 19 ఏళ్లు మాత్రమే. నాటకాల్లో అనుభవం ఉన్న ఆయనకి తొలి అవకాశం త్వరగానే వచ్చింది. హీరో అయిన తరువాత ఎన్టీఆర్ గారితో కలిసి స్త్రీ జన్మ అనే చిత్రంలో తొలిసారి నటించారు. అందులో ఎన్టీఆర్ గారికి తమ్ముడి పాత్ర అది. అప్పటి నుంచి ఎన్టీఆర్ గారిని అన్నగారు అంటూ ఆప్యాయంగా పిలవడం మొదలుపెట్టారు. కృష్ణ గారి టాలెంట్కి ముచ్చటపడిన ఎన్టీఆర్ గారు ఆయన్ని నిలువు దోపిడి చిత్రంలోనూ తన తమ్ముడి పాత్రకు రికమెండ్ చేశారు. కృష్ణ గారు నటించిన తొలి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు ప్రివ్యూ చూసి చాలా మంది బాగోలేదని చెబితే ఎన్టీఆర్ గారు మాత్రం ఆయన్ని ప్రోత్సహించారు. ఇది ఖచ్చితంగా మంచి హిట్ సాధిస్తుందని చెప్పారు. ఆయన చెప్పినట్లే మోసగాళ్లకు మోసగాడు చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. కృష్ణ గారు స్వయంగా నిర్మించిన పండంటి కాపురం చిత్రం రజతోత్సవానికి ఎన్టీఆర్ గారు చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. ఆ సభలోనే ఎన్టీఆర్ గారితో ఓ సినిమా తీయాలనే కోరికను కృష్ణ గారు బయటపెట్టగా ఆయన వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అలా వీరిద్దరి కాంబినేషన్లో దేవుడు చేసిన మనుషులు తెరకెక్కి ఘన విజయం సాధించింది. అయితే ఆ వెంటనే తాను అల్లూరి సీతారామరాజు బయోపిక్ తీస్తున్నట్లు కృష్ణ గారు ప్రకటించగా ఎన్టీఆర్ గారికి కోపం వచ్చింది. ఆ సినిమా తీయొద్దని ఎన్టీఆర్ గారు ఎంత చెప్పినా వినకపోవడంతో కృష్ణ గారిపై కోపం వచ్చి దేవుడు చేసిన మనుషులు శతదినోత్సవానికి కూడా ఎన్టీఆర్ గారు హాజరు కాలేదు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు దానవీర శూరకర్ణ సినిమా నిర్మాణం మొదలుపెట్టగా ఆయనకు పోటీగా కృష్ణ గారు కురుక్షేత్రం మూవీ తీశారు. అప్పుడు చిత్ర పరిశ్రమ రెండు వర్గాలుగా విడిపోయింది. ఎన్టీఆర్ గారికి అక్కినేని నాగేశ్వరరావు గారు మద్దతు ఇవ్వగా, కృష్ణ గారికి శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు వంటి యంగ్ హీరోలు అండగా నిలిచారు. అయితే రెండు సినిమాలు ఒకేసారి రిలీజ్ కాగా దానవీర శూరకర్ణ ఎదుట కురుక్షేత్రం నిలబడలేక ఘోర పరాజయం పాలయ్యింది. దీంతో వీరిద్దరి మధ్య విభేదాలు మరింత ముదిరిపోయాయి. ఒకరికొకరు ఎదురుపడినా పలకరించుకోవడం మానేశారు. కొన్నాళ్లకు పరిస్థితి కాస్త సద్దుమనగడంతో ఇద్దరూ కలిసి వయ్యారి భామలు వగలమారి భర్తలు చిత్రంలో నటించారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారి సొంత పార్టీ స్థాపించి రాజకీయాల్లోకి వెళ్ళగా కృష్ణ గారు సినిమాల్లో మరింత బిజీ అయిపోయారు. ఎన్టీఆర్ గారు సీఎం అయ్యాక ఆయన్ని ఢీకొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ కృష్ణ గారిని రంగంలోకి దింపింది. అప్పటి వరకు రాజకీయాలంటే గిట్టని కృష్ణ గారు రాజీవ్ గాంధీ గారి కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరి ఏలూరు ఎంపీగా గెలుపొందారు. అప్పుడే ఎన్టీఆర్ గారికి వ్యతిరేకంగా కొన్ని సినిమాలు కూడా తీశారు. రాజీవ్ గాంధీ హత్య తరువాత కృష్ణ గారు రాజకీయాలకు దూరంగా జరిగి ఎన్టీఆర్ గారికి సన్నిహితుడిగా మెలిగారు. ఆయన 300వ చిత్రం తెలుగు వీరా లేవరా పూజా కార్యక్రమాలకు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారులను ఆహ్వానించగా వారిద్దరూ హాజరై కృష్ణ గారికి శుభాకాంక్షలు తెలిపారు. అప్పటి నుంచి కన్ను మూసే వరకు ఈ ఇద్దరు దిగ్గజాలు ఒకరి పట్ల ఒకరు అభిమానాన్ని చాటుకుంటూనే ఉన్నారు. ఎన్టీఆర్ గారికి అల్లూరి సీతారామరాజు సినిమా చేయాలని ఎప్పటి నుంచో కోరిక ఉండేదట. దానికోసమే ఆయన చాలా వర్క్ చేసి పెట్టుకున్నారు. ఆలోగా కృష్ణ గారు ఆ సినిమా ప్రకటించడంతోనే ఎన్టీఆర్ గారికి కోపం వచ్చింది. ఆ సినిమా తానే తీస్తా అని మీరు విరమించుకోమని కృష్ణ గారికి చెప్పినా ఆయన కుదరదని కరాఖండిగా చెప్పేశారట. ఈ కారణంతో ఇద్దరి మధ్య పొరపచ్చాలు వచ్చాయి. ఆ తరువాత అల్లూరి సీతారామరాజు సూపర్ హిట్ కావడంతో ఎన్టీఆర్ గారు మనసు మార్చుకుని కృష్ణ గారితో కలిసి స్పెషల్ షో వేయించుకుని చూశారు.
సినిమా చూసిన తర్వాత ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ, చాలా బాగా చేశారు బ్రదర్, మీకంటే బాగా నేను నటించలేకపోయేవాడినని మెచ్చుకున్నారు. అయితే అల్లూరి సీతారామరాజు పాత్రను చేయలేకపోయానే బాధ ఎన్టీఆర్ గారిలో అలా ఉండిపోయింది. అందుకే మేజర్ చంద్రకాంత్ సినిమాలోని పుణ్యభూమి నాదేశం నమో నమామి, ధన్యభూమి నాదేశం సదా స్మరామి పాటలో కాసేపు అల్లూరి సీతారామరాజుగా కనిపించి తన ముచ్చట తీర్చుకున్నారు. అంతేకాకుండా ఈ సాంగ్లో ఆయన ఛత్రపతి శివాజీ, వీరపాండ్య కట్టబ్రహ్మణ, నేతాజీ సుభాష్ చంద్రబోస్లుగా కనిపించి ప్రేక్షకుల్ని అలరించారు.